హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే నిన్నటిదండి. నిన్న సండే కదా. సండే రోజునైతే ఎవరి ఇంట్లోనైనా కక్క ముక్క లేనిదే ముద్ద అయితే వెళ్ళదు కదండి. అలాగే ఇంకా నేను ఫ్రాన్స్ కర్రీ చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా లేట్ ఎందుకు, వెళ్ళిపోదామండి కర్రీ చేయడానికి. పక్కన స్టవ్ మీద అయితే ఫ్రాన్స్ అయితే వేసేసుకున్నాను. ఇంకో పక్కన కుక్కర్ పెట్టేసి నూనె అయితే వేసేసుకుని ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం అనమాట వేయించుకోవడానికి. ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేసుకుని వేయించేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఫ్రాన్స్ కూర చక్కగా కుదిరితేనే బాగుంటుందన్నమాట. కొంచెం తేడా వచ్చినా బాగోదు. అనుభవంతో చెప్తున్నానండి. వండాను, అంతా ప్రిపేర్ చేశాను, కానీ ఎందుకనో ఏదో తేడా కొట్టిందనమాట. ఇంకా మా అక్క కానీ మా బాబు కానీ మా అక్క వాళ్ళ పాప కానీ అసలు ఎంత కూడా నోట్లో పెట్టుకోలేదు. అందుకే అని చెప్పి ఇప్పుడు బాగా ప్రిపేర్ అయ్యి చేస్తున్నాను అనమాట, బాగా కుదరాలని చెప్పి. అసలు నాకు ఎందుకు రాదు వండడం అని చెప్పి అయితే వండుతున్నాను. వెల్లుల్లిపాయలు అయితే వేగిపోయినాయి చూసారు కదా, కొంచెం వేగాలన్నమాట. అందులోనే కొంచెం మనం తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దగ్గరే దెబ్బ కొట్టిందనమాట. ఏంటంటే కర్రీ అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వాసన వస్తుందని అయితే మా బాబు అయితే చెప్పాడనమాట. ఏది చేసినా కూర అయితే చెడగొట్టానని అర్థమైంది. పాపం వాళ్ళు అయితే ఏమీ తినలేదు ఆ రోజు. ఇంకా నేను ఎక్కడ బాధపడతాను అని చెప్పి మా అక్క అయితే లేదు లేదు బాగానే ఉందని చెప్పి అయ్యో రెండు ముక్కలు తిన్నట్టు చూపించింది. పాపం నా కోసం కష్టపడి అయితే రెండు ఫ్రాన్స్ ముక్కలు అయితే తిందనమాట. ఏంటో అండి, ఒక్కోసారి అన్నీ బాగా కుదురుతాయి, ఒక్కోసారి కుదరవు అనమాట. అదేంటో మా అక్కోళ్ళు వచ్చినప్పుడే కుదరలేదని కొంచెం బాధ అనిపించింది. ఇంకా పక్కన రొయ్యలు కూడా కొంచెం ఆవిరి పట్టి ఇచ్చేసాను కదా, అది పూర్తయిపోయింది. ఇంకా ఉల్లిపాయలు కూడా ఏగిపోయినాయి కదా, అందులో అయితే ఫ్రాన్స్ వేసేసి తిప్పేస్తున్నాను అనమాట. ఇంకొంతసేపు ఇలాగే ఏగనిద్దాం ఫ్రెండ్స్. ఏంటో తెలుసండి, కర్రీ చేస్తున్నంతసేపు గ్యాస్ స్మెల్ వస్తుంది, అంటే గ్యాస్ అయిపోతుందని అర్థం కావాల్సి స్మెల్ వచ్చినప్పుడు. ఇంకొంచెం రొయ్యలు అయితే ఏగాలన్నమాట. మొన్న అయితే నేను ఏపలేదు కాబట్టి టేస్ట్ అనేది పోయిందని చెప్పి మా బాబు అయితే చెప్పారు. ఇంకా ఈ ఏగే లోపల మనం రెండు టమాటాలు కట్ చేసుకుని అది పేస్ట్ అయితే బాగుండేది. నేనైతే కట్ చేసే వేసేసాను ఈసారికి. పేస్ట్ కాకుండా కట్ చేసింది కూడా చూడాలి కదండి టేస్ట్ అని చెప్పి అయితే ఈసారి ముక్కలతోనే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా వరకు ఫ్రాన్స్ అయితే ఏగిపోయినాయండి. నూనెలో అలా వేగడమే మా బాబుకి ఇష్టం అనమాట. ఇంకా నేనైతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. చూసారా, టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి. కొంచెం పసుపు కూడా వేసేసి కలిపేసుకున్నాము. కర్రీ అయితే కలర్ షేడ్ అయిపోయింది చూసారండి. ఇంకా నేను కారం కూడా వేయలేదనమాట. కొంచెం ఉప్పు పసుపు అవంతా ముక్కలకి పట్టేలా కలిపేసుకుందాం. ఇంకా కారం అయితే వేసేసుకుందాం. ఈ కారం ఎక్కడిదనుకుంటున్నారా? గుంటూరు మిర్చి అండి. కొంచెం వేస్తే చాలు. మా అత్తగారు అయితే పట్టించి పంపించారు. నేను వేసిన ఆ కొంచానికి అందరూ కళ్ళంపడి నీళ్ళు అయితే కార్చేశారనమాట. ఆ కర్రీ తినడానికి అంత కళ్ళంపడి భయంకరంగా వచ్చేసింది. మంట ఒక మాదిరిగా లేదు. కారం ఏమో కానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది, బాగా కుదిరింది కర్రీ కూడా. ఇంక ఈ కారం అంతా కలిపేసుకుందామండి. ముక్కలకి బాగా పట్టాలి కదా. ఇంక కొత్తిమీర తీసేసుకుందాము. కొత్తిమీర కట్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకుని కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట.
మరీ ఫ్రై లాగా అయితే బాగోదు కదండి, కొంచెం వాటర్ యాడ్ చేశాను. వాటర్ అయితే వేసాం కదండి, ఒకసారి కలిపేసేసి మూత పెట్టేద్దాం. ఎందుకనంటే ఫ్రై లాగా ఉంటే బాగోదండి, కొంచెం గుజ్జు గుజ్జుగా టేస్ట్ టేస్టీగా ఉండాలి కదా. చూసారా గ్రేవీ అంతా ఎలా చిక్కగా అయిపోయిందో. ఇప్పుడైతే రైస్ అయితే కలవటానికి కూడా బాగుంటుంది. ఇంకా మసాలా పొడి అయితే వేసేసుకుందాము, ఫిష్ మసాలా అనమాట అది. చూసారా ఎంత ఎర్రగా కనపడుతుందో కర్రీ అంతా. తింటే మట్టుకి గూబ గుయ్యి ఉంది అంతేనండి, టేస్ట్ మట్టుకు అదిరిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేసుకుందాము, కూర అంతా ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sowjanya Vlogs and Shorts నా ఛానల్ నేమ్ వచ్చి. Please support friends.